Hi to all, welcome back to Chaithu Magical Vlogs.
ఈరోజు వ్లాగ్లో అయితే ఒక మంచి మసాలా పొడిని అయితే చూపించబోతున్నాను. మీరు ఏ కర్రీ వండినా సరే అందులో ఈ మసాలా పొడి యాడ్ చేశారంటే కర్రీ టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఎస్పెషల్గా చికెన్ కర్రీ చేసే వాళ్ళకైనా ఫ్రైకైనా సరే వేరే స్పెషల్గా మసాలా పొడి తీసుకురాకుండా ఈ మసాలా పొడి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం అయితే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ధనియాలు, అలాగే వన్ స్పూన్ షాజీరా, ఒక పది లవంగాలు, పది ఇలాచీలు, స్టార్ పువ్వు, అలాగే చెక్క, బేలీఫ్ ఇక్కడైతే స్కిప్ చేశాను, మర్చిపోయాను, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న మసాలా స్పైసెస్ అన్నింటినీ తీసుకోవాలి. సో వీటితోటే మనమైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. వీటన్నింటిని ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ఒక బాండిలో వేసేసుకొని లో ఫ్లేమ్లోనే స్లోగా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఏంటి అంటే ధనియాలు త్వరగా రోస్ట్ అయిపోతాయి అండ్ టేస్ట్ అస్సలు బాగోదు. ఎప్పుడైనా మనం మసాలాలన్నింటినీ లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఎస్, మసాలా అంటేనే మనకు పేషెన్సీ టెస్ట్ అన్నమాట, అలా ఉంటుంది. ఏ మసాలానైనా మనం రోస్ట్ చేసేటప్పుడు చాలా పేషెన్సీగా ఉండాల్సి వస్తుంది. అంతే కదా, మనం రుచిగా కావాలి అనుకుంటే ఆ మాత్రమైనా ఉండాలి. సో లో ఫ్లేమ్లో స్లోగా గాబర పడకుండా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకైతే ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా ఫ్రై అవుతూ ఉండాలి. యాక్చువల్గా సో ఫీవర్తో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నా గొంతు బాగాలేక వాయిస్ నోట్ అనేది బాగా రాలేదు. సో కొంచెం వాయిస్ నోట్ని స్కిప్ చేసి నేను చెప్పిన టిప్స్ని మాత్రమే ఫాలో అప్ అయిపోండి. ఇలా లో ఫ్లేమ్లో మనం మసాలా స్పైసెస్ని ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఈవెన్గా అన్ని స్పైసెస్ ఫ్రై అవుతాయి అండ్ మంచి అరోమా కూడా ఉంటుంది. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రై చేస్తుంటే. అండ్ మీరు హై ఫ్లేమ్లో పెట్టి త్వరగా అయిపోవాలని రోస్ట్ చేశారంటే ఆ పొడి అసలు టేస్ట్ ఉండదు అండ్ ఆ మాడిన వాసన అసలు మనం కర్రీలో కాదు దేంట్లో వేసుకున్న టేస్ట్ అనేది రాదు. సో లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది. ధనియాలు బాగా ఫ్రై అయ్యాయి, తెలిసిపోతుంది కదా, కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. అలాగే బే లీఫ్ కానీ అన్నీ కానీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఎప్పుడైనా సరే మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నప్పుడు వాటిని కంప్లీట్గా చల్లారినాక మిక్సీ పట్టుకుంటే ఏంటి అంటే మనకి స్మూత్ పౌడర్ అనేది మిక్స్ అవుతుంది మిక్సీలో వేసుకున్నప్పుడు. మీరు ఇలా హాట్గా ఉన్నప్పుడు వేస్తే మిక్సీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో అలా కాకుండా కంప్లీట్గా కూల్ అయ్యాకే పౌడర్ చేసుకుంటే ఏంటంటే మనకి మెత్తటి పౌడర్ అవుతుంది. చూడండి, వీటన్నింటినీ చల్లారాక నేనైతే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకుందాం. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫైన్ పౌడర్ లాగా రావాలి. ఇలా రావాలి అంటే ఏంటంటే మిక్సీ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ మనము మిక్సీ చేసుకున్నామంటే ఇలా మొత్తం అన్ని మసాలా స్పైసెస్ అనేవి ఫైన్ పౌడర్ లాగా అయిపోతాయి. చూడండి, ఇక్కడ ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఇందులో మీరు కావాలి అనుకుంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటి అంటే ఎక్కువ డేస్ నిల్వ ఉంటుంది, ఏం పురుగు కూడా అలా ఉండదు అన్నమాట, పట్టకుండా ఉంటుంది. అండ్ స్పైసెస్ అయితే వేశారు కాబట్టి నేనైతే ఇక్కడ ఏం సాల్ట్ అయితే యాడ్ చేయట్లేను. కొంతమంది మాత్రం సాల్ట్ యాడ్ చేసుకుంటారు, కావాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా మనం ఒక బాక్స్లో వేసుకొని నిల్వ ఉంచుకున్నామంటే ఇది మనకి త్రీ మంత్స్ వరకు స్టోర్ అవుతుంది. త్రీ మంత్స్ కంటే ఎక్కువ కూడా స్టోర్ అవుతుంది. బట్ ఏంటి అంటే మసాలాని మనము కొన్ని మంత్స్ వరకు వాడితేనే ఆ రుచి అనేది ఉంటుంది కదా. సో అందుకే మనకి తగినంత మసాలా ప్రిపేర్ చేసుకొని అలా వాడుకోవడం బెటర్ అని నేను చెప్తాను. దీన్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఏ కర్రీలో అయినా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అలాగే చికెన్ కర్రీ చేసినప్పుడు మాత్రం వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం స్పైసెస్ ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి. సో వన్ టేబుల్ స్పూన్ అలా వేసుకోవాలి. నార్మల్ కర్రీ కర్రీస్లో మాత్రం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఇలాంటి ఒక మసాలా పొడిని కంపల్సరీగా ప్రిపేర్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, రుచి మీకే అర్థమైపోతుంది. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం అయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి కిచెన్ వ్లాగ్తో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాను. సో ఈ వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye, thank you for watching.